అత్త, మన ఇద్దరం ఒక పందెం పెట్టుకుందామా?
ఏం పందెం?
ఇప్పుడు మామయ్య వచ్చే టైం అయింది. మామయ్య వచ్చి నిన్ను తిడతాడా తిట్టడా?
ఎన్నీళ్ళు పెట్టేశాను, అన్నం కూర రెడీ అయిపోయింది, ఇంట్లో పని అంతా అయిపోయింది, ఎందుకు తిడతాడు? ఏం తిట్టాడు.
సరే అయితే చూద్దామా, తిడితే నేను గెలిచినట్టు, తిట్టకపోతే నువ్వు గెలిచినట్టు. డన్నా?
డన్.
అత్త, చీకట్లో నీ డబ్బులు ఏడన్నా పడిపోతే నువ్వు బ్యాటరీతో ఎట్లా ఎతుకుతావు?
ఎలానా? చూడు పాప, ఇద్దో ఇలా.
మీ పట్ట పగులు లైట్ వేసి ఎతకుతుండు, కళ్ళు కనిపించటలా?
నవ్వొస్తుందా? నువ్వు ఎప్పుడు మీ మామయ్య దగ్గర నన్ను ఇరికిస్తానేమంటావా?
అత్త, నేనే గెలిచాను, విజయం నాదే.